वा मिले <स्थित्ति> <स्थित्ति> <स्थित> tracking character for only pregnant women and uh, they yeah. have a card yeah yeah that is, is called a card okay. we we'll give that card and we will uh, fill the details and we will do a follow up based on the card sir like, <laughs> And also water is so important yeah. does connect okay let us see and what is the distance between the two faces of this strip both the distance is 10 micrometers okay uh, and together yeah yeah yeah

Thank Please sir. Please Please, sir. Please, please, please. Right, sir, you Don't should not be behind. Yeah, yeah. No, no, no. He is first, sir. After your Thank you are we are We are the world's largest सर कुछ ऐसा है सर एक एक राइट मैडम एटलीस्ट वे नीलेला वेसकोन सालन दिसन करी एंटी एज क्रीम एटलीस्ट यू परचेस पेन किलर इट विल हील इज वन पॉपुलर नेम एंटो बाविला सर बाविला बाविला कॉमन नेम एंटो ओके ऑल मेडिसिनल प्लांट्स है सर जस्ट बी गो सर प्लीज

<laughs> there uh, <laughs> like, and this, the 220 tee is mobile device शायद सही कंट्रोल है 3470 is the one even when there is oh, yes. a స్థానిక సర్పంచ్ శ్రీ చావ్ణి గారిని స్టేజ్ మీదకి సాధన స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను నెక్స్ట్ వచ్చే శ్రీ సూర్యబాప్త స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను నెక్స్ట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఆర్ట్ ఆఫ్ ఇంజనీర్ శ్రీ వెంకటేశ్వర్లు గారిని స్టేజ్ మీదకి

थैंक यू रेस्पेक्टेड कलेक्टर सर थैंक यू थैंक थैंक यू मैम आर कंपनी इट्स वन ऑफ द लार्जेस्ट एनर्जी कंपनीज इन द वर्ल्ड we uh, we do this we work the community wherever uh, we operate in this is very important for us because the community uh, where we work that the wellness of that community is very important to us <laughs> పవర్ ఫెయిల్యూర్ అయితే కనుక మీ అందరికీ తెలుసు మనకి వ్యాక్సిన్స్ కానీ లేదంటే కనుక ఇంపార్టెంట్ మెడిసిన్స్ అవన్నీ కూడా మనం ఫ్రిజ్లో పెట్టించాలి రిఫ్రిజిరేటర్లో ఉంటే అది ఆ మెడిసిన్ మనకి సస్టైన్ అవుతుంది సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మనకి పవర్ ఫెయిల్యూర్ వస్తుంది పవర్ ఇంట్రప్షన్స్ వస్తాయి సో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అది కూడా వేస్ట్ అవుతుంది తర్వాత అది కంటామినేట్ అయిపోతుంది సో మేబీ ఇన్ని ప్రాక్షన్ టైంలో అంటే బై ద టైం ఆర్ పిక్ మీరు ఆ మెడిసిన్ తీసుకెళ్ళేటప్పటికీ బాగానే ఉండొచ్చు బై ద టైం యూ అంటే ఆల్మోస్ట్ అది ఎజ్జుకొచ్చేసి ఉంటుంది సో బై ద టైం అడ్మినిస్టర్ చేసే టైంకి అది స్పాయిల్ అయిపోతుంది సో దాన్ని మనం గమనించం బికాస్ సడన్గా బాగానే ఉంది కదా అని చెప్పేసి చేస్తాం దానివల్ల చాలా ఇష్యూస్ రావడం అనేది జరుగుతుంది సో అదే కాకుండా నైట్ టైం మనకి ఒక రెండు లైట్స్ పెట్టారు ఇక్కడ దాంట్లో ఓపెన్ లైట్స్ పెట్టారు సో దాట్ సో ఇది ఆ హాస్పిటల్ అనేది ఇట్స్ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పబ్లిక్కి అవైలబుల్ ఉండాలి సో ఐ థింక్ డెఫినెట్గా ఇప్పుడు రేపటి నుంచి ఈ లైట్స్ కనుక మనకి వెలిగితే దెన్ ఆటోమేటిక్గా ఈ హాస్పిటల్ రావడానికి కానీ సో అదే ప్రజలందరికీ కూడా ఒక పెర్సెప్షన్ ఏంటంటే అది ఈ హాస్పిటల్ ఇప్పుడు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అది ఆపరేషన్లో ఉంటుంది మనకు అక్కడ బాగుంటుంది అనేది వాతావరణం అనేది ఒకలాంటి ఒక పెర్సెప్షన్ ఒక కాన్ఫిడెన్స్ మనకి పబ్లిక్ హెల్త్ మీద కలగడానికి అవకాశం ఉంటుంది సో రెండోది ఏంటంటే దీ ఈ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా మెడిసినల్ వాల్యూ ఉన్నటువంటి అంటే ఆ ప్లాంట్స్ వల్ల మనకి ఆరోగ్యం బాగుండడానికి అది పెట్టారు మేబీ దట్ రెడ్ ఈస్ ఫర్ కైండ్ ఆఫ్ అన్ యోగా ఆర్ వాట్ ఐ డోంట్ నో దట్ ది వాంట్ స్పెండ్ సమ్ టైం ఆర్ యోగా వెల్నెస్ సెంటర్ సో అది ఒక వెల్నెస్ సెంటర్ అంటే ఈ ట్రీస్ కనుక ప్రాపర్గా మనకు తిరిగితే అండ్ అవి ఇమిట్ అయితే కానీ లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ అంతా కూడా చాలా హైజనిక్గా ఆరోగ్యంగా ఉంటుంది ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు ఎవరైనా మనకి ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి దే కెన్ కమ్ అండ్ దే కెన్ స్పెండ్ సమ్ టైం హియర్ సో ఒకలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం అట్ ద సేమ్ టైమ్ ఆరోగ్యం కూడా బాగుండడానికి అవకాశం ఉంటుంది సో ఐ థింక్ దిస్ ఇంటర్వెన్షన్ మీరు మొత్తం చాలా హాస్పిటల్ చేశారు కాబట్టి ఐల్ ఆల్సో ఆస్క్ ది మైక్రో ఇరిగేషన్ పీపుల్ దిల్ ఆల్సో అది వాళ్ళు కూడా ఎక్స్టెండ్ చేస్తారు అండ్ డ్రిప్ ఇరిగేషన్ మనం పెడితే సో మెయింటెనెన్స్ అనేది మనకి ఇంకా ఇష్యూ ఉండదు సో దాట్ పర్మనెంట్ సొల్యూషన్ విల్ బి డన్ అండ్ ఫ్రమ్ అవర్ సైడ్ వీ విల్ డూ దాట్ సో ఐ థింక్ నా రిక్వెస్ట్ ఏముందంటే మీకు ఇక్కడ సోలార్ ఉంది లైటింగ్ ఉంది మంచి గార్డెన్ ఉంది మీరందరూ కూడా ఈ పబ్లిక్ హెల్త్ సెంటర్స్లో మంచి సర్వీసెస్ అందరూ కూడా అందించాలి సో దీని మీద సర్వీసెస్ అన్నీ కూడా ప్రజలకు ఒక నమ్మకం రావాలి సో ఐ థింక్ ఇక్కడ ఉన్నటువంటి పాపులేషన్ నియర్ టు కొత్త ఇది కొత్తపట్నం కదా నియర్ ఉంది కాబట్టి ఇఫ్ అట్ ఆల్ మేక్ ఒక ఎమర్జెన్సీ మనం అనుకున్నది ఇక్కడ దీనికి బికాస్ సిటీ కూడా దగ్గర టౌన్ కూడా దగ్గరే ఉంది కాబట్టి మనకి ఈ ఈ కిట్స్ ఉన్నాయి కదా ఇవి వాట్ యు కాల్ మన కోవిడ్ లో ఇచ్చిన కిట్స్ ఏంటి వాట్ దోస్ ఎమర్జెన్సీ కిట్స్ ఎమర్జెన్సీ కిట్స్ కూడా ఇక్కడ పెట్టి వన్ ఆర్ టూ బెడ్స్ మీరు ప్రిపేర్ చేస్తే దెన్ దట్ విల్ బీ వెరీ వెరీ యూస్ఫుల్ సో అల్టిమేట్లీ బడి తర్వాత గుడి తర్వాత మనకు దేవాలయం లాంటిది ఏంటంటే హాస్పిటల్ సో ఇది మన హాస్పిటల్ ఇట్ ఈస్ అవర్ హాస్పిటల్ ఇట్స్ గవర్నమెంట్ హాస్పిటల్ దట్ మీన్స్ అవర్ హాస్పిటల్ దిస్ ఈస్ బిల్డ్ బై అవర్ ట్యాక్సెస్ మనం పే చేసే టాక్సెస్ మీద దాని మీద చేసినటువంటి హాస్పిటల్ ఇది సో దీన్ని మన ప్రాపర్టీ సో ఈ ప్రాపర్టీని మనం కాపాడము అట్ ద సేమ్ టైం ఈ ప్రాపర్టీలో ఏంటంటే ఇది మనం ఓన్ చేసుకుంటమే కాకోకుండా మన ఆఫీసర్స్నితో పాటు మీరు కోఆర్డినేట్ చేసుకుని ఈ హాస్పిటల్ యొక్క సర్వీసెస్ని మీరు ఉంచుకోవాలి సో జనరల్గా మనం విలేజ్ నుంచి వచ్చినప్పుడు డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ రాస్తారు నువ్వు టూ మంత్స్ వాడమని అని చెప్పేసి అంటారు మనం పది రోజులే వాడతాం సో తర్వాత ఏమి అని అంటే నాకు తగ్గలేదని వస్తాం వాడవా మందులు అంటే వాడలేదని చెప్తాం సో అట్లా కాకపోకుండా మనకి నీకు నీరెస్ట్ కదా ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి విలేజ్లోని టౌన్లోని మనకి నీయస్ట్గా మనకి ఈ హెల్త్ సెంటర్స్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది కాబట్టి దీని ఫెసిలిటీస్ని మనం యూజ్ చేసుకోవాలి డోంట్ మీరందరూ కూడా మంచి క్లాడింగ్ ఉండి లైటింగ్ ఉండి హాస్పిటల్స్కి వెళ్దాం అనేది మీరు అనుకోకండి బికాస్ అందులో కూడా డాక్టరే ఉంటారు మన దగ్గర ఉన్న డాక్టర్స్ మోర్ ఎక్స్పీరియన్స్ డాక్టర్ దాన్ని ప్రైవేట్ డాక్టర్స్ మీరు అది మీద గుర్తుపెట్టుకోవాలి సో మేము సెలెక్షన్ కూడా మా దగ్గర ఉన్న డాక్టర్స్ని అందరూ కూడా సెలెక్ట్ చేసినప్పుడు స్క్రీన్ చేసినప్పుడు కూడా వాళ్ళ యొక్క ఎఫిషియన్సీని బట్టి మెరిట్ని బట్టి మనం చేస్తాం మనం ఏం చేస్తామంటే సడన్గా ఒక ప్రైవేట్ హాస్పిటల్ అంటే అది చూసి చూసి సో అట్లాంటివి కాకుండా మా దగ్గర ఉన్న డాక్టర్స్ అందరూ కూడా ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ మీరు దయచేసి ఫెసిలిటీని మీరు అందరూ